ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు కొంచెం పాలిటిక్స్ గురించి మాట్లాడుకుందామండి. మనం ఆల్రెడీ ఎలక్షన్స్ దాటాము, ఎలక్షన్స్ అయ్యాయి, రిజల్ట్స్ వచ్చాయి. బీజేపీ మూడోసారి గెలిచింది. అంటే సంకీర్ణ ప్రభుత్వం అనుకోవచ్చు ఇది ఒక రకంగా చూస్తే. ఎందుకంటే బీజేపీకి పూర్ణ మెజారిటీ రాలేదు, 240 సీట్లు మాత్రమే వచ్చాయి. అంతకు ముందు కనుక రెండుసార్లు కంపేర్ చేస్తే బీజేపీకి సంపూర్ణమైన మెజారిటీ వచ్చింది. సంకీర్ణ పార్టీలు కూడా ఆ ప్రభుత్వంలో ఉన్నాయి, పనిచేశాయి. సో ఇది కొంచెం డిఫరెంట్ సినారియో. అయితే మూడోసారి గెలవడం అనేది అంత సులువైన విషయం కాదు. నాకు తెలిసి 60 ఏళ్ళల్లో పండిత్ జవహర్లాల్ నెహ్రూనే మూడోసారి గెలవగలిగారు. ఒక రకంగా చూస్తే అప్పుడు ఏదైతే పొలిటికల్ బ్యాలెన్సెస్ ఉన్నాయో అప్పుడు చాలా స్ట్రాంగ్ ఉన్న పొలిటికల్ పార్టీస్ ఏం లేవు. నెహ్రూ గారు తన ఇమేజ్ని అట్లా బిల్డ్ చేసుకున్నారు, నేను తప్ప వేరే గత్యంతరం లేదు అనేటట్టు ఒక ఇమేజ్ని బిల్డ్ చేసుకున్నారు. సో బట్ ఇప్పటి పరిస్థితి చూస్తే ఒక రకంగా మోదీ కూడా అలాంటి తన కరిష్మాతో నేను తప్పించి ఎవ్వరు లేరు. అందుకే ఈయన ఒక్కడు ఒకవైపు, ఒక 40 పార్టీలు ఇంకోవైపు, అలా ఒక నెరేటివ్ని బిల్డ్ చేశాడు. అయితే మనకు తెలిసిందే, కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ లెఫ్ట్ పార్టీలకు ఒక ఎకో సిస్టమ్ అంటూ ఉంది. ఈ ఎకో సిస్టమ్ అనేది ఎలా ఉంటుందంటే, ఒక ఫాల్స్ నెరేటివ్ని కానీ ఒక వార్తని ఒకటి బయటికి తీసినప్పుడు దాన్ని యాంప్లిఫై చేస్తూ ఉంటుంది. అది అబద్ధం అని తెలిసినా దాన్ని యాంప్లిఫై చేస్తూ ఉంటుంది. సో ఈ ఎకో సిస్టమ్ అనేది ఈ ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర ఉంది. అయితే ఒక రకంగా నేను బీజేపీని తప్పుపడతానండి. వీళ్ళు 10 సంవత్సరాలు పవర్లో ఉన్నారు, పనిచేశారు, బ్రహ్మాండమైన పనిచేశారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి స్కీములు కానీ అది కానీ బ్రహ్మాండమైన పనిచేశారు. అయితే వీళ్ళలో ఉన్న ఒకటే లోపం ఏంటంటే వీళ్ళు ఒక తన ఎకోసిస్టాన్ని బిల్డ్ చేసుకోలేదు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు, లెఫ్ట్లు, వీళ్ళు ఒక ఎకోసిస్టమ్ ఉన్నప్పుడు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి బీజేపీ వాళ్ళు ఒక ఎకోసిస్టాన్ని బిల్డ్ చేయలేదు. ఎందుకు?
10 సంవత్సరాలండి అధికారంలో ఉన్నారు, ఒక ఎకోసిస్టమ్ని కూడా వీళ్ళు బిల్డ్ చేయలేదు. అసలు ఎకోసిస్టమ్నే పక్కన పెట్టేద్దామండి, ఎకోసిస్టమ్నే పక్కన పెట్టేద్దాం. అసలు ఈ ఎకోసిస్టమ్, ఈ లెఫ్ట్ ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఎకోసిస్టమ్ ఉందో, వాళ్ళు ఏదైతే నెరేటివ్ని బిల్డ్ చేశారో దాన్ని కూడా వీళ్ళు ఎదుర్కోలేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ IT cell ఏదైతే ఉందో లిటరల్లీ కోమాలో ఉందండి. నా ప్రకారం అయితే లిటరల్లీ కోమాలో ఉంది. అసలు వీళ్ళు చేసిన దాడిని ఎదుర్కోలేదు. ఇంకో రకంగా చూస్తే ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే ఈ ఖటాఖట్ స్కీములు కొన్ని మనం ఆల్రెడీ చూసాము. ఖటాఖట్ స్కీములు కొన్ని పెట్టేసి నెల తిరిగేసరికి 8,500 రూపాయలు అకౌంట్లో పడిపోతుందని ప్రచారం చేయడము, కొన్ని సర్టిఫికెట్లు కూడా ఇచ్చినట్టు మనం విన్నాం వార్తలలో. ఇది కాకుండా అమిత్ షాది ఫేక్ వీడియో, అంటే మేము అధికారంలోకి వస్తే 400 సీట్లు కనుక వస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాము అని ఈ ప్రతిపక్షాలు చెప్పాయి. అంటే అమిత్ షా గారు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు అనే ఒక వార్తని ప్రచారం చేశారు. దాన్ని కూడా బీజేపీ వాళ్ళు సమర్థవంతంగా ఎదుర్కోలేకపోయారు. ఇది ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఇవన్నీ బీజేపీ సైడ్ లోపాలు ఉన్నాయండి. వాళ్ళు ఒక ఎకోసిస్టాన్ని బిల్డ్ చేయలేదు. ఈ ప్రతిపక్షం వాళ్ళు ఏదైతే ఫాల్స్ నెరేటివ్ని బిల్డ్ చేశారో దాన్ని కూడా ఎదుర్కోలేదు. ఇది ఒక విషయం. ఇక నెక్స్ట్ విషయం వస్తే ప్రతిపక్షాలకి మెజారిటీ రాలేదు, వాళ్ళు గవర్నమెంట్ కూడా ఫామ్ చేయలేరు. ఎన్ని గిమిక్స్ వేసినా గవర్నమెంట్ని ఫామ్ చేయలేదు. అయినా వీళ్ళు ఎలాంటి నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నారంటే మేమే గెలిచాము అని చెప్తున్నారు. ఓడిన వాడు ఎలా గెలుస్తాడు? బీజేపీ కదా 240 సీట్లు తెచ్చుకుంది. అంటే అన్ని పార్టీలు, ప్రతిపక్షం వాళ్ళు అన్నీ కలిపి ఎన్ని సీట్లయితే గెలిచారో అంతకంటే ఎక్కువనే బీజేపీ ఒకటే గెలిచింది. అయినా కూడా బీజేపీ ఓడిపోయినట్టు వీళ్ళు నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నారు. దాన్ని కూడా బీజేపీ సమర్థవంతంగా ఎదుర్కోలేకపోతుంది. ఇన్ఫ్యాక్ట్ నేను ఒకటి చెప్తానండి, ఎవ్రీ డే బీజేపీ బ్రీఫింగ్ చేయాలి, నిజాలు చెప్తే చాలు. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారనే మాట నేను మాట్లాడను, కానీ వీళ్ళ నెరేటివ్ని ఎదుర్కోవడానికి నిజాలు చెప్తే చాలు, ఎవ్రీ డే బ్రీఫింగ్ చేయాలి. అది బీజేపీ ఎందుకో చేయట్లేదు, అప్పుడప్పుడు చేస్తున్నారనుకోండి, బట్ నా ప్రకారం అయితే ఇది సరిపోదు. ఇక నెక్స్ట్ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడింది ఏంటంటే, బీజేపీ కానీ ప్రధానమంత్రి కానీ మేము అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పట్లేదు అని చెప్తున్నారు.
సరే, ఇది నిజమే అనుకుందాం, ప్రైమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పట్లేదు. అయితే మనం పార్లమెంట్లోనే, లోక్సభలోనే చూసాం, రాహుల్ గాంధీ గారు కొన్ని తప్పులు మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది. ఉదాహరణ నేను చెప్తానండి. అగ్నివీర్ స్కీమ్, అగ్నివీర్ స్కీమ్లో ఎవరైతే మరణిస్తారో, అంటే ఆ స్కీమ్లో తీసుకున్న వాళ్ళు ఎవరైతే మన దేశానికి సేవ చేస్తూ మరణిస్తారో వాళ్లకు డబ్బులే అందవు అని ఒక మాట మాట్లాడాడు. రాజ్నాథ్ సింగ్ గారు దాన్ని క్రాస్ చెక్ చేశారు, డబ్బులు అందాయి. అంటే కొన్ని ఇన్సూరెన్స్ ద్వారా, కొన్ని గవర్నమెంట్ కూడా ఇస్తుంది. అయినా కూడా రాహుల్ గాంధీ గారు అందలేదు అన్నట్టు పార్లమెంట్లోనే చెప్తున్నారు. సో ఇది మన భారతీయ సైన్యం ఏదైతే ఉందో అది కూడా వచ్చి క్లారిఫై చేయాల్సి వచ్చింది. ఈవెన్ ఏ వ్యక్తి అయితే చనిపోయారో అగ్నివీర్ స్కీమ్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చి చెప్పాల్సి వచ్చింది. అంటే అగ్రెషన్తో రాహుల్ గాంధీ కానీ వేరే పార్టీలు మాట్లాడుతుంటే బీజేపీ ఏమో చాలా మృదువుగా మాట్లాడుతుంది. ఎందుకు మీరు ఆ అగ్రెషన్తో మాట్లాడట్లేదు? ఇప్పుడు ఒక అబద్ధాన్ని పదే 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 వీళ్ళు చెప్తుంటే ప్రజలు అదే అబద్ధాన్ని నిజమని ఒప్పుకుంటారు కదా, నమ్ముతారు కదా. మీరు ఎందుకు అగ్రెషన్తో మాట్లాడట్లేదు? మీలో ఏమన్నా లోపం ఉందా అని నేను బీజేపీని అడుగుతున్నాను. అగ్రెషన్ ఎందుకు లేదు మీలో? మీరు చేసేది అన్ని నిజమైనప్పుడు అగ్రెషన్ ఎందుకు లేదు? అగ్రెసివ్గా ఎందుకు ఈ నెరేటివ్ని కౌంటర్ మీరు చెయ్యట్లేదు? ఇది నా బేసిక్ ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. బీజేపీ వాళ్ళు కానీ ఎవరు కానీ విజ్ఞులైన ప్రేక్షకులు మీరు కూడా దీని గురించి ఏమనుకుంటారో ఒక్కసారి నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నేనైతే ఏవైతే ప్రశ్నల్ని లేవరెత్తానో ఇది జెన్యున్ ప్రశ్నలా మీరు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే మీ అందరికీ షేర్ చేయండి, మీ సభ్యులకి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి ప్రేక్షకులు. మళ్ళీ ఆసక్తికరమైన ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.